నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలోకి నలుగురికి అవకాశం, ఆ నలుగురు ఎవరో తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలోకి ఇప్పుడు నలుగురికి అవకాశం అని అయితే విన్నాము. సో వాళ్ళు ఎవరు అండ్ ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు చాలా తర్జన భర్జనల మీదట ఒక నలుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. సో నిన్న వెళ్ళి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మహేష్, తర్వాత ఉత్తమ్ కుమార్, వీళ్ళు నలుగురు వెళ్ళి కలవటం జరిగింది. అయితే ఇతనెవరు మల్లికార్జున ఖర్గే తోటి రాహుల్ గాంధీ తోటి సమావేశమయ్యారు. ముందుగా మహేష్ వెళ్ళి ఆయన ఒక అరగంట మాట్లాడాక అప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెళ్ళి కలవటం జరిగింది. మహేష్ కుమార్ తోటి వీళ్ళు ఏం మాట్లాడారు అంటే ఇప్పటి వరకు అసలు ఈ 1 year పాలన గురించి మాట్లాడారా, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడారా, రేవంత్ రెడ్డి పరిపాలనా తీరు గురించి మాట్లాడారా అనేది మనకు తెలియాల్సి ఉంది. రెండోది మహేష్ కుమార్ రెడ్డి చెప్పడం ఏంటంటే గురుకులాల గురించి ఎక్కువ దృష్టి పెట్టారు, విద్యా వైద్యం గురించి ఎంక్వైరీ చేశారు, రాహుల్ గాంధీ రెండింటి మీద చాలా దృష్టి పెట్టమన్నారు అంటున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే అంటే వీళ్ళకి సమీకరణాలు ఎవరిని తీసుకుంటే బాగుంటుంది ఇప్పుడు మంత్రివర్గంలోకి అనే విషయం మీద ఎక్కువ చర్చ జరిగి ఉండొచ్చు. ఒక అరగంట ఆయన మాట్లాడాక వీళ్ళు వెళ్ళటం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి ప్రాధాన్యత ఏమైనా తగ్గుతుందా అనే సందేహం చాలామందిలో వస్తుంది. ఎందుకంటే మీరు ఒక రకంగా బీఆర్ఎస్ని తీసుకున్నారంటే రేవంత్ రెడ్డి మీద వాళ్ళు ఒక ఫేమ్ తగ్గేలాగా వాళ్ళు తీసుకురావడంలో, అంటే రేవంత్ రెడ్డి హవా తగ్గింది, రేవంత్ రెడ్డి చామ్ తగ్గింది అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేయటం జరుగుతుంది. గతంలో కంటే దూకుడు తగ్గిందా ఈయనలో, రేవంత్ రెడ్డిలో అసహనం పెరుగుతోంది మీరు గమనించారంటే. అది మంచిది కాదు పార్టీకి.
అంటే టార్గెట్ చేశారంటారా కాంగ్రెస్ని?
ఆయన ముందే చెప్పాడు, ఎవరు కేసీఆర్, 6 నెలల్లో మిమ్మల్ని దింపుతామని. సో ఈయన జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అప్పులు పుట్టట్లేదు అని మాట్లాడడం, జర్నలిస్టుల మీద ఆయన విరుచుకుపడ్డం, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి కరెక్టే. ఇప్పుడు జర్నలిజం ముసుగుల్లో తప్పులు చేస్తే ఎవరినైనా వాళ్ళని శిక్షించాలి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అభిప్రాయం పూర్తిగా తీసుకున్నారా, లేదు మహేష్ కుమార్ అభిప్రాయం ప్రకారం జరిగిందా, లేదు పూర్తిగా రాహుల్ గాంధీయే తీసుకున్నారా అనేది ఇక్కడ సందేహం. అయితే సుదర్శన్ రెడ్డిని తీసుకోవడంలో మాత్రం ఈయన పట్టుబట్టారు రేవంత్ రెడ్డి అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మనకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వచ్చింది, వాకాటి శ్రీహరి పేరు వచ్చింది, సుదర్శన్ రెడ్డి పేరు వచ్చింది, సో వివేక్ పేరు కూడా బయటకు వచ్చింది.
సో వీళ్ళ నలుగురు పేర్లు ఫైనల్ అయ్యాయని తెలుస్తుంది. మొత్తం ఆరుగురిని ఫైనల్ చేయాలి. అయితే ఎస్టీల్లో లంబాడాలకి ఏమిస్తారు అనే చర్చ జరిగినప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇస్తారని తెలుస్తుంది. అది కన్ఫర్మ్ కాలేదు
సో ఎస్సీ ఎస్టీలో.
ఎస్టీలో.
ఓకే.
తర్వాత ఇప్పుడు మహేష్ కుమార్ చెప్పటం ఏంటంటే ఇదే లాస్ట్ క్యాబినెట్ సమావేశం అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇంకా ఇద్దరి పేర్లు అయితే ఖరారు అవ్వాల్సిందే. ఏది ఏమైనా వీళ్ళు ముదిరాజ్ తెగకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. మునుగోడు ఎవరు మన కోమటిరెడ్డి, తర్వాత మహబూబ్ నగర్కి చెందిన ఇతను, ఇట్లా అంటే మహబూబ్ నగర్ అంటే సుదర్శన్ రెడ్డి, అతను మళ్ళా ముదిరాజ్ కులమే. ఇట్లా వీళ్ళు సామాజికంగా అంటే సామాజిక సమీకరణాలు కూడా చూసుకున్నారు, కుల సమీకరణాలన్నీ కూడా ప్రాంతాలను బట్టి ఇట్లా విభజించి ఇస్తున్నారా. ఇంకొకటి, ఇప్పుడు వీళ్ళు చర్చ జరిగాక ఈ అనౌన్స్మెంట్స్ వెంటనే చేస్తారా, లేదు అనౌన్స్మెంట్ చేశాక వీళ్ళు మళ్ళా దాన్ని ఏమంటారు పదవి స్వీకరణ అనేది తర్వాత జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది, 30వ తారీఖు అమావాస్య.
అవును.
అమావాస్యకి ముందు వీళ్ళందరూ కూడా పదవీ ప్రమాణ స్వీకారం చేయకపోవచ్చు, ఎందుకంటే ముహూర్తాలు ఖరారు కావాలి కదా. కొత్త సంవత్సరం వచ్చాక వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారా అనేది ఒక సందేహం. ఎందుకంటే ఇప్పుడు మనకి కొంచెం మంచి రోజులు కాదంటారు, ప్లస్ ఇప్పుడు గురుడు మారచ్చు మనకి 30వ తారీఖుకి, రాసుల్లో కూడా వాళ్ళకి రకరకాల మార్పులు వస్తాయి కాబట్టి ఎంత కాదనుకున్నా పంచాంగాలు వింటారు, జ్యోతిష్యము తెలుసుకుంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులకు సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎవరికి లేవు చెప్పాలంటే, లేవు అన్న వాళ్ళకే ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మేము దేవుణ్ణి నమ్మము అన్నవాడే ఎక్కువ దేవుణ్ణి తలుచుకుంటాడు ప్రతిరోజు, మీరు గమనించారంటే.
మరి మీ భేటీల్లో మళ్ళీ రైతుల గురించి ఇంకేమైనా మాట్లాడారా?
రైతుల గురించి కూడా చర్చ వచ్చి ఉండొచ్చు ఖచ్చితంగా. తర్వాత అంటే ఇప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టారా లేదా తెలియదు, కానీ నామినేటెడ్ పోస్టుల మీద అయితే దృష్టి పెట్టారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా అక్కడ చర్చ జరిగింది అని తెలుస్తుంది మనకి. congerss అధినేతలు రాష్ట్రం మీద ఫుల్ ఫోకస్ పెట్టినట్టే. తర్వాత మీనాక్షియ నటరాజన్ ఆవిడ ఓ పక్క అంతా కూడా పారదర్శకం అంటూనే మళ్ళా వీళ్ళందరూ కూడా రాహుల్ గాంధీకే వదిలేసామని చెప్తున్నారు.
హ్మ్. అవును.
సో ఇది అంటే మనకు అర్థం కావట్లేదు, కాంగ్రెస్లో ఎప్పుడూ కూడా పారదర్శకత అంత ఉందా? ఎప్పుడు కూడా అధిష్టానం చెప్పిందే ఇక్కడ లోకల్గా జరుగుతుంది. మనకు ఆ రకంగా చూసుకుంటే ఒక ఎక్సెప్షన్ రాజశేఖర రెడ్డి గారే. ఆయన అంటే నేను చేయగలను అని ఒక ధీమాతో ఆయన ఫుల్ పవర్స్ తెచ్చుకుని తనేంటో చూపించాడు ఆయన. ఆ రకంగా రేవంత్ రెడ్డి కూడా కొద్ది గొప్ప చూపించారు. కానీ ఇప్పుడు ఆ ప్రభ తగ్గిందా అని ఒక సందేహం మనకి.
హ్మ్.
సో దాన్ని మళ్ళీ ఆయన పట్టు తెచ్చుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు చాలా సమస్యలు చుట్టుముడతాయండి.
అవును.
ముఖ్యమంత్రి పీఠం అంటే ముళ్ళ కిరీటమే కదా, అది అందరికీ తెలుసున్న విషయమే.
హ్మ్.
It's not an easy task. అందులో ఇన్ని అప్పులు చేసి ఒక ప్రభుత్వం వెళ్ళిపోయాక, దిగిపోయాక కొత్త ప్రభుత్వం ముందు అన్ని అప్పులు ఉంటే ఎట్లా పుడతాయి? కొత్తగా మళ్ళీ అప్పులు పుట్టవు. ఇప్పుడు పరిశ్రమలు రావాలి అంటే ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెంది ఉంది కాబట్టి బాధ లేదు. సో దాన్ని బేస్ చేసుకుని రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ముందుకెళ్ళాలి. అంతేగాని వాళ్ళు కొంచెం దిగాలు పట్టం కానీ, లేదు తొందరపడి మాకు అప్పులు పుట్టట్లేదు, రాష్ట్రం అప్పులమయం అయిపోయింది అనడం కానీ అది మంచి పద్ధతి కాదు.
అంటే
అంటే రాజకీయాల్లో మనకి మనం ఉన్నదాన్ని లేనట్టు లేనిదాన్ని ఉన్నట్టు చూపిస్తారు యాక్చువల్గా చెప్పాలంటే. సో మసిపూసి మారేడుకాయ చేయక్కర్లేదు, కానీ కొద్దిగా బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సిన అవసరం ఏ ముఖ్యమంత్రికైనా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటే 11 లక్షల కోట్ల అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. అలాంటి ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు దూకుడుగా వెళ్ళగలుగుతున్నారు.
అవును.
అంటే ఇక్కడ మనకి మీకు ఆ స్థాయి, ఆ వ్యక్తి స్థాయిని బట్టి ఉంటుంది. ముఖ్యమంత్రి స్థాయి మనిషి అంటే దేన్నైనా ఎదుర్కోగలిగే సత్తా ఉండాలి. ఇప్పుడు ఎంత కాదనుకున్నా హైదరాబాదు చాలా అభివృద్ధి చెందింది, ట్యాక్సీల పరంగా కూడా చాలా బాగా పే చేస్తున్నారు ప్రజలు కూడా, అన్ని రకాలుగా డెవలప్డ్ ఒక స్టేట్ ఇది.
అవును.
కాకపోతే ఏంటంటే కొంచెం సంయమనంతో ముఖ్యమంత్రి ముందుకెళ్ళాలి. ప్లస్ కేంద్రంలో తన పట్టు కోల్పోకూడదు
అంటే మీరు అన్నట్లు ఏంటంటే హైదరాబాద్ చాలా డెవలప్ అయింది, కానీ ఇంకా విలేజెస్ డెవలప్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కనుక సీఎం చంద్రబాబు గారు ఎప్పుడో అన్నారు, నేను వైజాగ్ కన్నా ముందు అమరావతిని డెవలప్ చేస్తాను, ఎందుకంటే వైజాగ్ ఆల్రెడీ డెవలప్డ్, సో అమరావతిని నేను ముందు ఎక్కువ ఫోకస్ చేస్తానని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. ఇక్కడ కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతసేపు హైదరాబాదే ఎక్కువ పట్టించుకున్నారు తప్ప సో విలేజెస్ అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా కానీ కొంచెం ఫోకస్ చేయాలి అవి.
మీకు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ IT establish అయ్యి మీకు హైదరాబాద్ డెవలప్ అయింది.
అవును.
అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే జరిగింది కాబట్టి వీళ్ళు కొత్తగా కష్టపడాల్సింది ఏమీ లేదు. మీకు ఆటోమేటిక్గా అభివృద్ధి అనేది జరిగిపోతుంది. మీరు ఒక విత్తనం వేశారు, చెట్టు వచ్చింది, ఫలాలు వస్తాయి, ఫలాలు మీరు తింటారంతే.
అవును.
మళ్ళీ ఆ గింజ తీసి పాతాలి. ఫలం తినేయకుండా మొత్తం తినేసి గింజ పడేయకుండా గింజ పాతాలి కదా. ఆ పాతనం ఎక్కడ పాతాలి? మీరు చెప్పినట్టుగా గ్రామాల్లో పాతాలి.
అవును.
అంటే మీరు ఒకే చోట మొత్తం అభివృద్ధి కేంద్రీకరించకుండా వికేంద్రీకరణ జరగాలి. జరగాలి అంటే వాటిని క్లస్టర్స్ కింద తీసుకుని రాష్ట్రాన్ని అవి ఎక్కడెక్కడ డెవలప్ చేయాలి, ఎక్కడెక్కడ మనం పెట్టచ్చు అంటే అక్కడ. కానీ ఇంకా చాలా వెనకబడి ఉన్నాయండి గ్రామాలు. ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఆ సమస్య లేదు.
అవును.
వైజాగ్ ఎప్పుడో డెవలప్ అయిపోయింది, ఇవాళ కొత్తగా ఎవడో డెవలప్ చేసింది కాదు. అలాగే మీరు కాకినాడ తీసుకోండి, కాకినాడ కూడా మంచిగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది కాకినాడ.
అవును.
రాజమండ్రి నీట్గా ఉండదు కానీ డెవలప్డ్ అది కూడా. మీరు అమలాపురం వెళ్ళినా అలాగే ఉంటుంది, లేదు ఒక తణుకు వెళ్ళినా. అంటే మీకు ఎడ్యుకేషన్ మెయిన్. సో అందుకని వీళ్ళు దాని మీద చర్యలు తీసుకోవాలి. మీకు ఏంటంటే కొంచెం వెనకబడిన జిల్లాల్లో చదువు మీద పిల్లలకి శ్రద్ధ పెట్టారు తల్లిదండ్రులు. ఎంతసేపు పెళ్ళిళ్ళు చేసేద్దాం, అది మీరు ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళారనుకోండి, ఇదివరకంటే వీళ్ళందరూ కూడా వలసలు వెళ్ళిపోయేవాళ్ళు కాబట్టి మీకు పిల్లలందరికీ తొందరగా పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు.
అవును.
ఆడపిల్లలకి సెక్యూరిటీ ఉండదు కదా, వీళ్ళు ఎక్కడికో పనికి వెళ్ళిపోతారు, కూలీనాలికి వేరే ఊళ్ళు వెళ్ళిపోతారు. అలాంటప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి అని తొందరగా పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళు మళ్ళీ పిల్లల్ని కనడం, ఆ ప్రాసెస్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు వలసలు తగ్గాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళ డెవలప్మెంట్ మీద ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. అంటే గ్రామాలు ఎలా అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో విద్య, వైద్యం, నీటి సౌకర్యాలు ఇవన్నీ కూడా బాగా దృష్టి పెట్టాలండి. కష్టమే, టైం పడుతుంది, కానీ ఇంత డెవలప్డ్ రాష్ట్రంలోనే మీరు చేయలేకపోతే ఎట్లా? అది మనం అంటున్నాం. ఏదైనా ఈ నలుగురు మంత్రులు కొత్తగా వచ్చేవాళ్ళు వాళ్ళ వాళ్ళ జిల్లాల మీద ముఖ్యంగా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. ప్రతి మంత్రి తన నియోజకవర్గం మీద దృష్టి పెట్టి, ఎంపీలు కూడా వాళ్ళకు ఉండే నిధులని వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు ఖర్చు చేస్తే అభివృద్ధి మొదలవుతుంది తప్పకుండా.
Thank you madam.
Thank you.